Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 62వ అధ్యాయం 2వ వచనం. జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు, యెహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును. బైబిల్లో యాకోబును గూర్చి మనం చదివినప్పుడు యాకోబుకున్న పేరు, దానికి అర్థం ఏంటంటే మోసగాడు. నిజమే, తన తండ్రిని తన అన్నను మోసం చేసిన వ్యక్తిగా కనపడుతున్నాడు. తప్పుడు పద్ధతిలో, తప్పుడు దారిలో, దేవునికి వ్యతిరేకమైన పద్ధతిలో ఆశీర్వాదాన్ని పొందాలని, ఉన్నతమైన స్థితిలోనికి హెచ్చించబడాలని యాకోబు ప్రయత్నించి శ్రమల పాలైనట్లుగా మనం చూస్తాం. కానీ అటువంటి యాకోబును దేవుడు కనికరించి పారిపోతున్న యాకోబుకు తన్ను తాను ప్రత్యక్షపరచుకొని, ఇదిగో తిరిగి నువ్వు ఈ దేశం వచ్చే వరకు నేను నీతో ఉంటానని అతను కనికరించి అతనితో మాట్లాడిన దేవాది దేవుడు తిరిగి వచ్చేటప్పుడు మరలా యాకోబుని దర్శించి ఇశ్రాయేలుగా పేరు మార్చాడు. నిజమే, ఇశ్రాయేలు ఆశీర్వదించబడిన పేరుకు గుర్తుగా కనబడుతూ ఉంది. తన జీవితంలో ఎంత కష్టము, ఎంత బాధ, ఎంత శ్రమ, మరి అన్ని రకాలుగా అనుభవించినప్పటికీ దేవుడు దర్శించి దేవుడు క్రొత్త పేరు పెట్టినప్పుడు అతను, అతని కుటుంబము తరతరాలు కూడా దీవించబడిన వారిగా ఉండడం మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజు నీ జీవితంలో కూడా ఒకవేళ ఇప్పటి వరకు కూడా నువ్వు ఏ పేరుతో పిలువబడుతున్నావు, నీ పేరు ఏమని పిలువబడుతుంది? ఒకవేళ దొంగగా ముద్రపడిందా, అపవిత్రుడిగా, అపవిత్రురాలిగా, పాపిగా నీ పేరు ముద్రపడిందా? ఒకవేళ ఒక జోదగాడిగా సమాజంలో ఒక విలువలేని వ్యక్తిగా నిన్ను చూస్తున్నారా? నీ జీవితంలో బిడ్డలు లేని పరిస్థితిని బట్టి గొడ్రాలు అనే పేరుతో నువ్వు పిలువబడుతున్నావా? ఆశీర్వాదం లేని స్థితిలో శాపగ్రస్తుడిగా, శాపగ్రస్తురాలని, దురదృష్టవంతుడు అని, దురదృష్టవంతురాలు అని పిలువబడుతున్నావా? జీవితంలో జయమే పొందలేని వ్యక్తివని నువ్వు పేరు పెట్టబడ్డావా? ఈరోజు నీ జీవితంలో ఏ పేరు పెట్టబడినప్పటికీ కూడా ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడే మాట ఏంటంటే, నీ జీవితాన్ని మార్చివేసి నీకు క్రొత్త పేరు పెడతాను. సమాజంలో నీకు ఒక విలువను, నీకు ఒక గొప్ప పేరును, ఒక ఆశీర్వాదకరమైన స్థితిని దేవుడు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నువ్వు విశ్వసించినట్లయితే ఈ వాగ్దాన ప్రకారం నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. నిజమే, పాపి అయిన జక్కయ్యగా పిలువబడిన వ్యక్తి యేసు ప్రభువుని కలుసుకున్నప్పుడు పరిశుద్ధుడైన జక్కయ్యగా, రక్షణ పొందిన జక్కయ్యగా, పరలోక రాజ్యములో స్థానాన్ని సంపాదించిన జక్కయ్యగా పిలువబడ్డాడు. అందరి చేత పాపాత్మురాలు అని పిలువబడిన ఆ స్త్రీ, శాంతి సమాధానం లేకుండా ఉన్న ఆ స్త్రీ రక్షించబడిన స్త్రీగా, సమాధానం పొందిన స్త్రీగా పిలువబడింది. అలాగే హన్న గొడ్రాలు అని పేరు పెట్టబడింది, కానీ తన్ని కుమారుల సంతోషం కలిగిన తల్లిగా దేవుడు దీవించాడు.
ఆశీర్వదించాడు. అబ్రాము ఒకప్పుడు గౌరవనీయుడైన తండ్రిగా మాత్రమే ఉన్నాడు, కానీ అతని పేరును అబ్రహాముగా జనములకు తండ్రిగా చేశాడు. జగడగొండి అని అర్థమిచ్చే శారాయిని రాజకుమార్తె అనే అర్థమిచ్చు పేరుగా శారాగా మార్చాడు. ఈ రోజు నీ జీవితంలో మరి అనేక రకాలైన పరిస్థితులను బట్టి మరి కృంగిపోయిన పరిస్థితుల్లో ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా విరోధంగా నీ జీవితంలో ఆశీర్వదించబడాలని దీవించబడాలని నువ్వు చేసిన ప్రయత్నాల వల్ల అనేక రకాల నష్టాలు కష్టాల పాలైపోయి సమాజంలో చెడ్డ పేరును అనుభవిస్తున్నా ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే నీ జీవితాన్ని గనక ప్రభువుకు అప్పగించుకున్నట్లయితే, దేవుని ప్రత్యక్షతను గనుక నువ్వు పొందగలిగినట్లయితే, దేవా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నిశ్చయంగా నన్ను ఆశీర్వదించితేనే గాని నేను పోనేనని యాకోబు పెనుగులాడినట్లుగా నువ్వు పెనుగులాడగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడు. ఉన్నతమైన గొప్ప పేరును ఈ భూమి మీదే కాదు పరలోకంలో కూడా నీకు అనుగ్రహిస్తానని ఈ రోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఇప్పటి వరకు నువ్వే పేరుతో పిలువబడ్డావో ఇక మీదట దేవుడు నిర్ణయించిన క్రొత్త పేరుతో, ఆశీర్వాదకరమైన పేరుతో, అభివృద్ధికరమైన పేరుతో, సంతోషం కలిగిన పేరుతో, సమాధానం కలిగిన పేరుతో నువ్వు పిలువబడతావని ఈ రోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి విశ్వసించు, క్లెయిమ్ చేసుకో. నీ దుఃఖ దినములన్నీ సమాప్తములైపోయి నీ విలువలేని స్థితి నుంచి ఒక గౌరవప్రదమైన స్థితిలోనికి దేవుడు తీసుకెళ్తాడని నమ్ము. నీ అపజయాల నుంచి జయంలోనికి నిన్ను తీసుకెళ్తాడని విశ్వసించు. నీ జీవితంలో నష్టాల్లో నుంచి ఆశీర్వాదకరమైన స్థితిలోనికి తీసుకెళ్తాడని ప్రభువుని గనపరచు. నీ గొడ్రాలతనం నుంచి విడిపించి నీకు బిడ్డల్నిస్తానని వాగ్దానం చేస్తున్న ఆ దేవుణ్ణి నువ్వు విశ్వసించు. తప్పకుండా నీ జీవితంలో ఇప్పటి వరకున్న నీ పేరు తుడిచిపెట్టబడి గొప్ప పేరు, మంచి పేరుతో నువ్వు పిలువబడతావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, ఇప్పటి వరకు నీ బిడ్డలు ప్రభువా ఎంత కన్నీరు, దుఃఖంతో, వేదనతో ఉన్నారు. వారు తమ జీవితాలను నీకు అప్పగించుకుంటుండగా ప్రభా వారు మంచి పేరుతో, గొప్ప పేరుతో, నీ చేత పెట్టబడిన పేరుతో పిలువబడ్డానికి మీరు సహాయం చేసి దీవించమని ప్రార్థన చేస్తున్నాను. సమాజంలో నిందించబడిన వారిగా, హేళనపరచబడిన వారిగా, తృణీకరించబడిన వారిగా, తిరస్కరించబడిన వారిగా ప్రభా చెడ్డ పేరుతో వారు చేసిన క్రియలను బట్టి ప్రభా చెడ్డ పేరుతో పిలువబడి ఉండొచ్చు. కానీ వారి జీవితాలను పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి ప్రభా అతని వారి మనస్సులు మార్చి, వారి యొక్క హృదయాలను మార్చి ప్రభా అయా సమాజంలో వారు ఎక్కడైతే తలదించుకున్న పరిస్థితుల్లో ఉన్నారో అక్కడ తలనెత్తుకొని ప్రభా నీ చేత ఘనపరచబడిన బిడ్డలుగా వారు దీవించబడి జయాన్ని పొందిన, ఆశీర్వాదాన్ని పొందిన, అభివృద్ధిని పొందిన, ఉన్నత స్థితి పొందిన బిడ్డలుగా దీవించబడి ఆశీర్వదించబడడానికి సహాయం చేసి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.